కేవలం కేవలం హైదరాబాద్ లాంటి ఒక మహానగరంలోనే నారాయణగూడ భవనం ఉంది. వెస్ట్ మారేడుపల్లిలో ఒక పెద్ద హాస్టల్ లాంటి వసతులు కల్పించే ఒక పెద్ద ఆస్తి ఉంది పద్మశాలి సంఘానికి. కొంపెల్లిలో కొన్ని ఐదు నాలుగైదు ఎకరాలతో స్థలాలతోటి ఒక హాస్టల్ కూడా నిర్మించారు. ఒక మల్కాజ్గిరిలో కూడా ఒక భవనం ఉంది, కాటేదాన్లో ఉంది, ఇలా ఎల్బీ నగర్ లో ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే ఒక్క మహానగర హైదరాబాద్ మహానగరంలో వేల కోట్ల రూపాయలు కలిగిన ఆస్తులు నా పద్మశాలి కుల సంఘానికి ఉన్నాయి. మరి అటువంటి ఆస్తులు నా పద్మశాలి సంఘం ఆస్తులు నా నిరుపేద పద్మశాలిల కోసం ఎందుకు ఉపయోగపడడం లేదు అని ఈ సందర్భంగా ఈ నాయకులు నేను ప్రశ్నిస్తున్నానండి. ఎందుకు అంటే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఇలాంటి దుబ్బాక లాంటి ఏరియాలో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరి ఇలా ఆత్మహత్యల నివారణ కోసం వీళ్ళు వసూలు చేసే చందాలు, వీళ్ళు దగ్గర ఉన్న ఆస్తులు ఎందుకు ఉపయోగపడడం లేదండి? బెల్లంపల్లిలో ఒక ఫంక్షన్ హాల్ ఉందండి, దానిపైన ఒక దాదాపు సంవత్సరానికి ఇరవై లక్షల రూపాయల ఆస్తి వస్తుందంట. వాళ్ళు సామాజిక కార్యక్రమాలు చేస్తున్నారంట. మరి అటువంటి సామాజిక కార్యక్రమాలలో సిరిసిల్ల నేత కార్మికులు కనబడడం లేదా? నల్లగొండ ఆత్మహత్యలు చేసుకునే కార్మికులు కనబడడం లేదా? వరంగల్లో కొత్త వాళ్ళ ఆత్మహత్యలు చేసుకునే పద్మశాలి బిడ్డలు కనపడడం లేదా? ఎందుకు ఈ ఆస్తులు అన్యకాంతం అవుతుంది అని ఈ సంఘం నాయకులు ఏ రోజైనా వాళ్ళు ఏమైనా ప్రశ్నించారా? ఎందుకు అంటే ఈ ఆస్తులు దొంగల దగ్గర ఉన్నాయా, నిజాయితీకారుల పద్మశాలి సంఘం నాయకుల దగ్గర ఉన్నాయా అని ఈ సందర్భంగా వాళ్ళు నేను ప్రశ్నిస్తున్నానండి. ఇక చూస్తూ ఉండండి పద్మశాలి సంఘం ఆస్తులు ఇక తీసుకొస్తా, జనాన్ని దృష్టి తీసుకొస్తా. వెయిట్ అండ్ సీ, చూస్తూనే ఉండండి. రైట్.